మోలెస్, మీరు డిజైన్ చేసిన యాడ్ చాలా బాగుంది.
అదంతా మీ ఇన్స్పిరేషన్. మిమ్మల్ని చూస్తుంటే కొత్త కొత్త ఆలోచనలు వస్తుంటాయి.
మీరేమి అనుకోనంటే చిన్న ఆల్టరేషన్ చెప్తాను.
అప్పుడు నేను thanks చెప్తాను.
మనం ఆ ఫోజ్ కారు దగ్గర ట్రై చేద్దామా?
దొరక్క దొరక్క అవకాశం దొరికిందిరా కిష్టిగా, వదులుకోవద్దు. ఓకే రండి.
నా దగ్గరికి రండి. ఆ బాస్ ఆస్తి వివరాలు మీరే చూస్తారనుకుంటాను.
అవును, ఇనపెట్టే వరకే మన డ్యూటీ.
అందులో ఏమున్నాయి?
అందులో బంగారం, వజ్రాలు, వైడూర్యాలు మొత్తం కలిపి ఏడు కోట్ల దాకా ఉంది. సెవెన్ క్రోర్స్.
అంత విలువైన వస్తువులు ఆఫ్టర్ ఆల్ ఇనపెట్లోనా?
అది ఇనపెట్టె కాదు, కంచు కోట, సీక్రెట్ లాకర్స్, కోడ్ నెంబర్స్, ఇంకా ఇంకా.
ఏమిటా నెంబరు?
అది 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 వెరీ సింపుల్ సింపుల్.
అదే
నీలాంటి ఎర్రటి అమ్మాయిని లవ్ చేయాలని ఎప్పటి నుంచో కలలు కంటున్నాను.
మీ కల నిజమైందిగా.
ఎక్కడా కనీసం టచింగ్ కూడా ఛాన్స్ ఇవ్వట్లేదు.
అబ్బా, సిగ్గేస్తుందండి.
అప్పుడే సిగ్గా? ఇంకా మనం బోల్డ్ చేసుకోవాలి.
ఏం చేసుకోవాలి?
అది
అమ్మో, పెళ్లి కాకుండా ఇవన్నీ చేసుకోవడం తప్పు.
ఓ మొద్దమ్మాయి, మనలాంటి కుర్రకారు ఏమైనా చేసుకోవచ్చు. అది మోడర్ను ఫ్యాషను.
ఏం కాదు, అవన్నీ పెళ్ళయ్యాకనే.
ఫోన్లు కానీ కనీసం శాంపిల్కి మన ఇద్దరం ఒక్కటి పెట్టుకున్నావా?
ముందు ముహూర్తాలు పెట్టించండి, ఆ తర్వాత పెట్టుకోండి ముద్దులు.
ఓకే.
హలో ఏంటి కొత్త డిజైన్ వేస్తున్నారా?
హలో, రేపు నా పుట్టినరోజుకి ఎలాంటి డ్రెస్ వేసుకుంటే బాగుంటుందని స్కెచ్ వేస్తున్నా.
నేను వేసి చూపించనా?
ఓకే,
మీరు అక్కడే ఉండండి.
అలాగే. పాడు బుద్ధి. రేపు నా పుట్టినరోజుకి స్పెషల్ గెస్ట్ గా వస్తున్నారు.
తప్పకుండా మీ ఇంటికి రావచ్చు, కానీ మీ ఆయన ఏమన్నా అనుకుంటారేమోనని.
ఆయనదో టైప్లేండి, కొంచెం కోపం ఎక్కువ.
అంటే
మామూలుగా ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. కోపం వచ్చినప్పుడు కూడా అలాగే నవ్వుతూ చాలా ప్రమాదకరంగా మారిపోతారు. ఒకసారి మా కుక్కను పిలిస్తే రాలేదని విషం పెట్టి చంపేశారు.
ఇంకొకసారి పిల్లిని మియా అనమంటే అనలేదని బీర్లో ఏదో కలిపి బలవంతంగా దాని చేత తాగించారు. అది టపీమని చచ్చింది.
పిల్లికి బీరు తాగించి చంపేశాడా? అయ్య బాబోయ్.
ఇంకొకసారి పనివాడు పది రూపాయలు దొంగిలించాడని వాడి చేత బీరు తాగించాడు. వాడి చేయి పడిపోయింది.
అయితే నీ బర్త్డే కేక్ ఇక్కడ కొట్టమే బెటరేమో.
ఎందుకు సార్ అంత భయపడిపోతారు? ఆయన కోపం రాకుండా మన జాగ్రత్తలు మనం ఉంటే సరి.
ఎప్పుడు కోపం వస్తుందో తెలియదంటున్నావు కదా, అయినా సరే నీకోసం వస్తాను.
Thank you.
ఇది వెయ్యి రూపాయలు సార్. ఇది పదిహేను వందలు, ఇది రెండు వేలు, ఇది నాలుగు వేలు.
నువ్వే చెప్పు, వీటిలో ఏది బాగుంటుందంటావు?
మీ మిస్సెస్ ఏ రంగులో ఉంటారు సార్?
అంటే ఇప్పుడు తెల్లగా అంటే తెల్లగా కాదు, ఇప్పుడు ఎర్రగా కూడా కాదనమాట, పసుపు ఛాయలో ఉంటుంది.
అయితే ఇది తీసుకోండి సార్, రేటు మొత్తం నాలుగు వేల మూడు వందలు.
ఇదిగా నాలుగు వేల మూడు వందలు అంటూ భయపెడతావేంటయ్యా? నాలుగు వేలు కాకపోతే ఐదు వేలు అవుద్ది, ఐదు వేలు కాకపోతే పదివేలు అవుద్ది.
హలో బావగారు, ఈ చీర అక్కయ్యకేనా?
కాదనుకున్నారా? ఆయన ఏమన్నా అల్లచిల్లర టైపా, భార్య కాకుండా సెకండ్ సెటప్ కొనడానికి?
నువ్వు ఉండవయ్యా, ఈ చీర అక్కయ్యకేం బాగుంటుంది బావా, తను చామంచాయ కదా.
కాదండి, పచ్చగా ఉంటారని చెప్పారు సారు.
అదేమిటి బావా, నిన్న సాయంత్రం వరకు అక్కయ్య చామంచాయగానే ఉందిగా.
ఆహా, నా భార్య రంగు గురించి మీరిద్దరూ డిస్కస్ చేసుకుంటున్నారనమాట. నువ్వేమో చామరఛాయ, ఈయనేమో పసుపచ్చగా ఉంటుందని. పిచ్చి పిచ్చిగా ఉందా ప్యాక్? నీకు ఈ విషయం తెలుసా? టీవీలో ఈ మధ్య కొత్త రకం సబ్బు గురించి అనౌన్స్ చేస్తున్నారు. ఆ సబ్బు వాడిన వెంటనే నలుపు వాళ్ళు తెల్లగా అయిపోతారని చెప్తున్నారన్నమాట. అక్క ఆ సబ్బు వాడింది. ప్యాక్ చేయి, నువ్వు ప్యాక్ చేయి. అక్క ఆ సబ్బు వాడింది, తెల్లగా తయారైంది. ప్యాక్ చేయమన్నాను కదా నిన్ను.
చేస్తా సార్.
చెయ్యి. అక్క ఆ సబ్బు వాడింది, తెల్లబడిపోయింది. అందుకని ఈ చీర అక్క ఎక్కువ. నువ్వు ప్యాక్ చేయి.
అయిపోయింది సార్.
అయ్యో, ఆ సబ్బు వాడింది, తెల్లబడిపోయింది అనమాట. ఈ చీర అక్కయ్యకే కొంటున్నాను అనమాట. నువ్వు ప్యాక్ చేయాలన్నమాట.
అక్క ఆగు, బావ చెప్పింది నిజమే, భలే పచ్చగా అయ్యావే.
పచ్చగా అవడం ఏంటి?
అదేదో సబ్బు వాడి నువ్వు రంగు మారిపోయావని ఇందాక షాపులో చీర కొన్నప్పుడు చెప్పారు.
చీర కొన్నారా?
చాలా కాస్ట్లీ, నాలుగు వేల మూడు వందలు.
ఆయన ఎప్పుడూ అంతే, అంత ఖరీదు పెట్టి చీర కొన్నారా తీరా అడిగితే మూడు వందలే అంటారు. పెళ్ళైన కొత్తలో కూడా ఏడు వందలు పెట్టి చీర కొని డెబ్బై ఆరు రూపాయలే అని చెప్పారు. నేనంటే అంత ప్రేమ.
మగాళ్ళని ఎప్పుడూ నమ్మకూడదక్కా, మహా మాయగాళ్ళు.
మీ బావ అలాంటి వారేం కాదు, ఆయన శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు శ్రీరామచంద్రుడు.
సార్,
ఎవరు మీరు?
నా పేరు కృష్ణమూర్తి అండి. నేను రష్మి గారు.
ఓహో, కృష్ణమూర్తి అంటే నువ్వేనా? నీ గురించి మా రష్మి చాలా చాలా చెప్పింది.
మీరు?
నా పేరు రాంబాణం, రష్మికి మొగుణ్ణి.
ఒకసారి మా కుక్కను పిలిస్తే రాలేదని విషం పెట్టి చంపేశారు. ఇంకొకసారి పిల్లిని మియా అనమంటే అనలేదని బీర్లో ఏదో కలిపి బలవంతంగా దాని చేత తాగించారు. అది టఫీమని చచ్చింది.
నమస్కారం సార్. నిజానికి రష్మి గారు నేను ఒకే చోట పనిచేస్తున్నా, అసలు మాట్లాడుకోవడానికే టైం ఉందండి సార్.
పాపం, అందుకేనా డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసావు?
అబ్బే అదే లేదండి, మా ఇద్దరి మధ్య జస్ట్ హలో అంటే హలో అనుకునే ఫ్రెండ్షిప్ అండి.
ఐసి.
Welcome Krishnamurthy గారు.
మా ఆవిడ చాలా టెంప్టింగ్ గా ఉందా?
Many many happy returns of the day.
Thank you.
ఏది? ఆహా, గులాబీలు చాలా బాగున్నాయి. మా ఆవిడ కోసం ప్రత్యేకంగా బెంగళూరు నుంచి తెప్పించావా?
అబ్బే అదేం కాదండి, రష్మి గారు పుట్టినరోజు కదా అని ఫ్లవర్ వాజ్ లో పెట్టుకుంటారని మార్కెట్ అంతా గాలించి తీసుకొచ్చా.
ఫ్లవర్ వ్యాధిలో పెట్టుకోవడానికా?
అవును సార్.
మా ఆవిడ కోసం అనుకున్నానులే.
అబ్బే కాదండి, కేవలం ఫ్లవర్ వాజ్ లో పెట్టుకోవడం కోసమే. మీ మీదొట్టు
ఇల్లు చూపిస్తాను రండి.
సార్. మీకు అభ్యంతరం లేకపోతే ఇల్లంతా ఒకసారి చూసొస్తాను.
ఇల్లే కదా, చూడు చూడు చూడు.
రండి. ఇదే నా బెడ్రూమ్.
Simply super. అందాల దేవత తన బెడ్రూమ్ కూడా అందంగా ఉంచుకుంది.
మీ మగాళ్ళ అందరి మనస్తత్వం ఒకటే, పరాయి సొమ్మే ఎప్పుడు అందంగా కనిపిస్తుంది.
నువ్వు అలా అంటే ఒప్పుకోను రష్మి. ఆఫీసులో అంతమంది ఉన్నా నా కళ్ళకి నువ్వే అందంగా కనిపిస్తావు.
ఏంటి బాబు అందం గురించి మాట్లాడుతున్నావు?
అబ్బే మనుషుల అందం గురించి కాదండి, అది
అదేనండి, మన బెడ్రూమ్ అందంగా ఉందంటున్నారు.
కరెక్ట్, నిజంగా అదేనండి.
మరి అంత పొగడాల్సిన అందమేం లేదులే మా బెడ్రూమ్లో. సరే, తెగించి రానే వచ్చావు, రా బీరు తాగుదు గాని రా.
బీరంటున్నాడు, ప్రమాదం ఏం లేదు కదా.
కృష్ణమూర్తి
ఆ వస్తున్నానండి.
వచ్చావా? ఏం లేదయ్యా, నేను సాధారణంగా ఇద్దరే ఇద్దరికి బీర్ ఆఫర్ చేస్తాను. ఒకటి నాకు బాగా కావలసిన వాళ్ళకి, రెండోది ఈ భూమి మీద నూకలు చెల్లిపోయిన వాడికి.
రే, డెఫినెట్ గా నువ్వు రెండో కేటగిరీ చెందినోడివే, అనుమానం లేదు. తప్పకుండా విషయం కలిపి ఉంటాడు. అవకాశం చూసుకుని క్లాసులు మార్చే.
కమాన్ కృష్ణమూర్తి, తీసుకో నీ గ్లాస్ తీసుకోవయ్యా. ఆగాగు ఆగు. నరసమ్మా, లోపల చిప్స్ ఉంటాయి, మీ అమ్మగారిని అడిగి పట్రా.
అట్టాగేనయ్యా.
ఇదేమిటి నా గ్లాస్ ఏదో మారిపోయినట్టుంది? నిజం చెప్పు, నువ్వే మార్చావు కదా?
లేదు సార్, నాకేం అవసరం సార్, నేను ఎందుకు మారుస్తానండి?
నీకు అవసరమా కాదా అన్నది నాకు అనవసరం. లక్ష గ్లాసుల్లో ఉన్న నా గ్లాసుని పోల్చుకోగలను. ఇలాంటి పిల్లి పిత్తిర వేషాలు నా దగ్గర వేయకు. తీసుకో గ్లాసు, తీసుకో. చీర్స్.
దిక్కులు చూస్తావేంటే, తాగు.
సార్ రెండు చిప్స్ తింటానండి.
ఆ నాకు కూడా
కేక్ రెడీ చేశానండి, బీర్ తర్వాత తీసుకోవచ్చు.
సార్ సార్ ముందు ఆ పని చేద్దామండి.
కేక్ కటింగ్ తర్వాత తప్పకుండా తాగాలి మరి.
తప్పకుండా తాగుతాం సార్, పదండి.
Happy birthday to you, happy birthday to you. <laughs> Stop.
American స్టైల్లో కిస్ చేస్తే తప్పులేదని.
తప్పో ఒప్పో బీర్ తాగిన తర్వాత తెలుస్తుంది. పద.
బీరా నాకు అలవాట్లేదు సార్.
అలవాట్లేదా?
లేదు సార్.
మరి ఉన్నట్టుగా నాకు తెలిస్తే?
అప్పుడు తాగుతాను సార్.
సరే, అప్పటిదాకా ఆ గ్లాసు నీ కోసం ఫ్రిడ్జ్లో భద్రంగా పెడతాను.
వస్తాను సార్.